హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరు కొందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థనా విజయాలు అనే ఒక నూతనమైన కార్యక్రమాలను మీ దగ్గరికి తీసుకొని రావటానికి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను, నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలను మీ దగ్గరికి తీసుకురావటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ ప్రార్థనా జీవితాన్ని పురుకొల్పాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలను మీ దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నాం. మనిషి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడి పనిచేయటానికి ఇష్టపడుతున్నాడు. కానీ 10 నిమిషాలు మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి ఇష్టపడట్లేదు. లోకంలో తన శరీరాన్ని నలగొట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు, కానీ దేవుని సన్నిధిలో తన శరీరాన్ని నలగొట్టుకోవడానికి అతను ఏ మాత్రం కూడా ఇష్టపడట్లేదు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలోనే, ఇతరులకు బోధించిన తర్వాత నేను భ్రష్టుడనైపోతానేమోనని నన్ను నేను ప్రార్థనలో నలగొట్టుకుంటున్నాను అని చెప్పేసి అన్నాడండి. ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో, అది ఎంత శక్తివంతమైనది అనేది మీకు తెలియజేయాలని, మీ ప్రార్థనా జీవితాన్ని పురుకొల్పాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలను మీ దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలలో భాగంగా ఈరోజు మనం అసలు మనం ఎందుకు ప్రార్థన చేయాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఎందుకు ప్రార్థన చేయాలి అనే దాని గురించి లేఖనాల వెలుగులో కొద్దిసేపు మనం పరిశీలిద్దాం. అసలు ఎందుకు ప్రార్థన చేయాలి? నాకు కూడా ఎన్నోసార్లు ఈ డౌట్ వచ్చిందండి. నేను మొరపెట్టక మునిపే దేవుడు నా అక్కర్లన్నీ ఎరిగి ఉన్నాడు కదా, అసలు నేను ఎందుకు ప్రార్థన చేయాలి అన్న ఆలోచనలో ఎన్నోసార్లు నా మదిలోనికి వచ్చాయి. ఒకవేళ ఈరోజు ఈ నా మాటలు వింటున్న మీకు కూడా ఇటువంటి సందేహం వచ్చి ఉంటే, అసలు మనం ఎందుకు ప్రార్థన చేయాలనేది కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. అందులో మొట్టమొదటి విషయం, శోధనను ఎదిరించడానికి మనం ప్రార్థన చేయాలి. శోధనలో పడిపోకుండా ఉండటానికి మనం ప్రార్థన చేయాలి. స్వయంగా యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా అన్నాడు. ఈ మాట మార్కు సువార్త 14వ అధ్యాయం 38వ వచనంలో, మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనంలో స్పష్టంగా రాసి ఉంది. యేసుక్రీస్తు ప్రభు తాను అప్పగించబడబోయే ఆ రాత్రి తన శిష్యులతో గెత్సెమనే తోటలో చెప్పిన మాట ఇది. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని తన శిష్యులతో చెప్తే, వారు ప్రార్థించకుండా నిద్రించటం వల్ల భయంకరమైన శోధన అనే పాపంలో పడిపోయారు. యేసు ప్రార్థించటం వల్ల ఆయన ఆ శోధనను అధిగమించగలిగాడు. ప్రార్థన సవాళ్లను అధిగమించటానికి, శోధనను జయించటానికి మనకు సహాయపడుతుంది. ప్రార్థన మనకు దృఢ సంకల్పాన్ని కలుగజేస్తుంది. ప్రార్థన లేకపోతే మనం బలహీనులుగా ఉంటాం. సాతాను యొక్క దాడికి మనం తీవ్రంగా గురవుతాం. శోధనను ఎదిరించడానికి ప్రార్థన మనకు ఎంతగానో అవసరం. రక్షించబడిన విశ్వాసిని అపవాది పలు రకాలుగా శోధిస్తూ ఉంటాడు. శోధన ఆ వ్యక్తి కొరకు కాచుకొని ఉంటుంది. శోధన సమయంలో పడిపోకుండా దేవుని కొరకు నిలబడాలంటే తగినంత ప్రార్థనా జీవితం మనకు అవసరం. యేసుక్రీస్తు ప్రభు ఆ గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థించాడు కాబట్టి తన ముందున్న సవాళ్లను, తన ముందున్న శోధనను ఆయన ఎదుర్కొనగలిగాడు.
ఆ శోధన సమయంలో ఆయన నిలబడి దేవుణ్ణి మహిమపరచగలిగాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఆ శోధనలో నిలబడలేకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ప్రార్థనలేమి. ఆ శోధనను ఎదిరించగలిగిన ప్రార్థనా శక్తి కానీ ప్రార్థనా జీవితం కానీ వారిలో లేదు కాబట్టే వారు శోధన సమయంలో నిలబడలేకుండా పోయారు. ప్రార్థన ద్వారానే మనం శోధనను ఎదుర్కోగలం. ప్రార్థనలో మనం నిలబడగలిగితే శోధన సమయంలో మనం నిలబడగలుగుతాం. ప్రార్థన లేమి ఒక విశ్వాసిని అనేకమైన పాపంలో నెట్టివేస్తుంది. ప్రార్థనే మన వైఫల్యాలకి ప్రధానమైన కారణం. గొప్ప భక్తుడైన జాన్ రిచర్డ్ ఇలా అన్నాడు, నా బలహీనతకు ఫలహీనతకు కారణం నేను ప్రార్థనలో దిగజారిపోవటమే. నా హృదయం అంతటితో నేను రాయగలను, పాడగలను, చదవగలను, వినగలను, కానీ ప్రార్థన వీటన్నిటికంటే శ్రేష్టమైనది, వీటన్నిటికంటే అంతర్భావితమైనది అని చెప్పేసి జాన్ రిచర్డ్ అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు నీ విషయమై అందరూ అభ్యంతర పడినప్పటికీ కూడా మేము అభ్యంతర పడనే పడము. అవసరమైతే నీకోసం మా ప్రాణాలు వేయడానికైనా సిద్ధమే, కానీ నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టం ప్రభా, నీ విషయమై అభ్యంతర పడనే అభ్యంతర పడం ప్రభా అని చెప్పేసి ప్రగల్భాలు పలికిన వ్యక్తులు సైతం శోధన వచ్చినప్పుడు శోధన ముందు నిలబడలేక శోధన సమయంలో పడిపోయారు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రార్థన లేకుండా నేను దేవుని కొరకు నిలబడగలను, నేను దేవుని పరిచర్య చేయగలను, నాకు ఆ నిగ్రహ శక్తి ఉంది, నేను పరిశుద్ధంగా బ్రతకగలను, నేను నా చూపుని నియంత్రించుకోగలను, నేను నా మాటల్ని నియంత్రించుకోగలను, నన్ను నేను అదుపు చేసుకోగలనని నువ్వు ఎన్ని ప్రగల్భాలు పలికినప్పటికీ కూడా ఏ మాత్రం ప్రయోజనం వాటి వల్ల ఉండనే ఉండదో. ప్రార్థన లేని క్రైస్తవుడు ఒక బలహీనమైన క్రైస్తవుడు. ప్రార్థన కలిగిన వ్యక్తుల్నే పడగొట్టాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు అపవాది చేస్తూ ఉన్నాడు. ప్రార్థన లేకపోతే అపవాది మనల్ని ఇష్టం వచ్చినట్లు వాడుకుంటాడు కూడా. ప్రార్థన లేకుండా మనం చెప్పే 100 మాటల కన్నా ప్రార్థనతో కూడిన ఒక చిన్న కార్యం గొప్పదన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన ద్వారా తన ఎదుట ఉన్న శోధనను అధిగమించగలిగాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు శోధన వచ్చినప్పుడు పారిపోయారండి, దాని ఎదుట నిలబడలేకుండా పోయారు. ప్రార్థన లేమి మనలను పరుగెత్తించేలాగా చేస్తుంది. మన జీవితంలో మనకు ఎదురయ్యే పరిస్థితుల ముందు నిలబడలేకుండా చేస్తుంది. మన జీవితంలో మనకు వస్తున్న చిన్న చిన్న సమస్యల ముందు కూడా మనం నిలబడలేనటువంటి బలహీనమైన జీవులుగా ప్రార్థన లేమి మనలను మారుస్తూ ఉందండి. పరిస్థితుల ప్రభావం ముందు నిలబడలేనటువంటి అల్పమైన స్వల్పమైన జీవులుగా ప్రార్థన లేమి మనలను మారుస్తూ ఉంటుంది. సమస్యల ముందు నిలబడలేని, కష్టాల ముందు నిలబడలేని, ఇబ్బందుల ముందు నిలబడలేనటువంటి సాధారణమైన జీవులుగా ప్రార్థన లేమి మనలను మారుస్తూ ఉంది. అందుకని యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, మీరు శోధనను ఎదిరించాలంటే మీకు ప్రార్థన అవసరం. యేసు శిష్యులకి ఆ రాత్రి శోధనను ఎదిరించగలిగిన ప్రార్థనా జీవితం లేదు కాబట్టే వారు శోధనలో పడిపోయాడు. ఒక క్రైస్తవుడు ప్రతిరోజు సరైన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మనం ప్రార్థించడానికి గల రెండో కారణం, మనం విశ్వాసంలో ఎదుగుటకు ప్రార్థించాలి. ఒక క్రైస్తవుడు క్రమం తప్పకుండా ప్రార్థించటం వల్ల తాను తన విశ్వాసాన్ని పెంచుకోవచ్చు, దేవునితో ఉన్న తన సంబంధాన్ని బలపరుచుకోవచ్చు.
సరైన ప్రార్థనా జీవితం లేకుండా సరైన విశ్వాస జీవితం కలిగి ఉండటం అసాధ్యం. మన విశ్వాస జీవితం మన ప్రార్థనా జీవితం మీద ఆధారపడి ఉంటుంది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. విశ్వాసం అనే మెట్టును ఎక్కటానికి ప్రార్థన మనకు ఎంతగానో సహాయపడుతూ ఉంది. మనకు ప్రార్థన లేకుండా మనం విశ్వాసం కలిగి ఉన్న, విశ్వాసం లేకుండా ప్రార్థన కలిగి ఉన్న ప్రయోజనం లేనే లేదు. మన ప్రార్థన విశ్వాసంతో కూడినదై ఉండాలి. మన విశ్వాసం ప్రార్థనలో మిళితమై ఉండాలి. అందుకనే యాకోబు భక్తుడు అన్నాడు, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది, విశ్వాస సహితమైన ప్రార్థన తప్పకుండా కార్యం జరిగిస్తుందని చెప్పేసి భక్తుడైన యాకోబు అన్నాడండి. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుల్ని ఎన్నోసార్లు విశ్వాసము లేని మూర్ఖతరం వారలారా, అల్ప విశ్వాసులారా అని చెప్పేసి గద్దించాడు. నిజంగా వారికి విశ్వాసం లేదా అంటే విశ్వాసం ఉందే. ఒకవేళ వారికి విశ్వాసం లేకపోతే ఎందుకు వారికున్న సమస్తాన్ని వదిలిపెట్టుకొని, వారి బంధువుల్ని, స్నేహితుల్ని, సమస్తాన్ని వదిలిపెట్టుకొని యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తారు? వారికి విశ్వాసం ఉంది, కానీ పరిస్థితులను ఎదిరించగలిగిన విశ్వాసం వారికి లేదు. సమస్య వచ్చినప్పుడు దాని ముందు నిలబడగలిగినంత విశ్వాసం వారికి లేదు. దాన్ని ఎలా ఎదుర్కోవాలో అన్న విశ్వాసం వారికి లేనే లేదు. విశ్వాసం ఉందే, కానీ తగినంత విశ్వాసం లేదు. కానీ ఇప్పుడు వారు తమ విశ్వాసాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎలా సాధ్యం? అది ప్రార్థన ద్వారా సాధ్యం. ప్రార్థన పెరిగితే విశ్వాసం పెరుగుతుంది, ప్రార్థన తగ్గితే విశ్వాసం తగ్గుతుంది. ఈరోజు చాలామందికి విశ్వాసం ఉంది, కానీ విశ్వాసానికి తగిన ప్రార్థనా జీవితం లేదు. చాలామంది నమ్ముతున్నారు, దేవుడు వారి జీవితంలో కార్యం చేయగలడని నమ్ముతున్నారు, వారి పరిస్థితులను మార్చగలడని నమ్ముతున్నాడు, దేవుడు ఏదో ఒక అద్భుతం చేయగలడని వారు నమ్ముతున్నారు. కానీ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా వారు ప్రార్థించటం లేదు. ఆ నమ్మకానికి తగినంత ప్రార్థనా జీవితం వారిలో లేనే లేదు. నమ్మితే సరిపోలేదండి, నీ నమ్మకాన్ని నీ ప్రార్థన ద్వారా చూపించాలి. నీ నమ్మకాన్ని నీ ప్రార్థనలో పెంచుకోవాలి. మనకు వచ్చిన సమస్య ఏంటంటే ప్రార్థించరు కానీ దేవుడు కార్యం చేస్తాడని నమ్ముతారు. అది ఎలా సాధ్యం? అది ఎలా సాధ్యం? మీ ప్రార్థనా జీవితం ద్వారా మీ విశ్వాసాన్ని కనబరచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడండి. మీరు ప్రార్థించే కొలిది మీ విశ్వాసాన్ని వృద్ధిపరచుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు మొట్టమొదట ఆయన దగ్గరకు వచ్చి ఏమన్నారు తెలుసా? ప్రభువా, మా యొక్క విశ్వాసాన్ని వృద్ధి పొందించు అని చెప్పేసి అన్నారు. తర్వాత వారు యేసుక్రీస్తు ప్రభుని ఏమని అడిగారో తెలుసా? ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పించినట్లు మాకు కూడా ప్రార్థన చేయటం నేర్పించు ప్రభువా అని చెప్పేసి అన్నారు. మాకు ప్రార్థించుట నేర్పించు ప్రభువా అని చెప్పేసి యేసును వారు అడిగారండి. వారి విశ్వాసాన్ని వృద్ధిపరచుకోవాలంటే వారికి తగినంత ప్రార్థనా జీవితం అవసరం. అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభు వారితో అన్నాడు, ప్రార్థన వలననే ఈ విధమైన అద్భుతాలు జరిగితాయి అని చెప్పేసి ఎన్నోసార్లు వారితో అన్నాడండి. వారు ఎప్పుడైతే మేడగదిలో పరిశుద్ధాత్మను పొందుకున్నారో ఆ తర్వాత ప్రార్థన వారి జీవితంలో ఒక భాగమైపోయింది. వారి ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలన్నీ కూడా ప్రార్థనగా మార్చబడ్డాయి. ప్రార్థన లేకపోతే వారు ఏ పని చేయలేనంత బలహీనమైన స్థితిలోనికి వారు వెళ్ళిపోయారు. ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థనే. సంఘంలో ఒక సమస్య వచ్చినప్పుడు మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును మేము ఎడతెగకుండా ఉంటామని చెప్పేసి ఆ సమస్యను తీర్చగలిగిన వ్యక్తులకి దాన్ని అప్పగించి వారు ప్రార్థించుట యందు దేవుని వాక్య పరిచర్య యందు ఎడతెగకుండా ఉన్నారని దేవుని వాక్యంలో స్పష్టంగా రాసుంది. దేవుని పిల్లలారా, మనం ప్రార్థించే కొలిది మన విశ్వాసాన్ని మనం పురుకొల్పుకోవచ్చు, మన విశ్వాసాన్ని మనం వృద్ధి పొందుకోవచ్చు. కొన్నిసార్లు మనం బలహీనం అయిపోతూ ఉంటాం విశ్వాసంలో, మనం జారిపోతూ ఉంటాం, మనం కృంగిపోతూ ఉంటాం, మనం వెనకడుగు వేసిన స్థితిలో ఉంటాం. అటువంటి సమయంలో ప్రార్థన ద్వారా మన విశ్వాసాన్ని పెంచుకోవాలి. ప్రతి నిత్యం ప్రార్థనలో మన విశ్వాసాన్ని పెంచుకోవలసిన వారమై మనం ఉన్నాము అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. ప్రార్థన మన విశ్వాసాన్ని వృద్ధి చేసుకోవడానికి మనకు సహాయపడుతుంది. ప్రార్థించడానికి గల మూడో కారణం ఏంటో తెలుసా? దేవుని సహాయం కొరకు మనం ప్రార్థించాలి. మన దైనందిన జీవితంలో దేవుని సహాయం మనకు ఎంత అవసరం. ఆయన సహాయం లేకుండా మన ప్రయాణం ముందుకు సాగదు. ఆయన సహాయాన్ని అర్థించే మార్గమే ప్రార్థన. ప్రార్థనలో మనం ఎంతైనా దేవుని సహాయాన్ని పొందుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు వారి కష్ట సమయంలో, వారి ఆపద సమయంలో, వారి ఒంటరితనంలో, వారి ఇబ్బందుల్లో, వారి ఇరుకుల్లో, శత్రువులు వారిని చుట్టుముట్టినప్పుడు, శత్రువులతో వారికి పోరాడటానికి శక్తి చాలనప్పుడు, పరిస్థితులన్నీ వారికి వ్యతిరేకంగా మారినప్పుడు, ఏమీ వారికి కలిసి రానప్పుడు, అన్నీ వారికి వ్యతిరేకంగా మారుతున్నప్పుడు ప్రార్థన ద్వారా వారు దేవుని సహాయాన్ని అర్థించారు. దేవుని సహాయాన్ని ప్రార్థనలో వారు పొందుకున్నారు అని దేవుని వాక్యంలో మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాము. చాలామంది భక్తులు దేవుని సహాయం ద్వారా వారు రాజ్యాలను జయించారు, సింహాల నోళ్లను మూయించారు, శత్రువులను వారు జయించగలిగారు, గొప్ప గొప్ప రాజులను వారు హతమార్చారు, గొప్ప గొప్ప రాజ్యాలను వారు స్వతంత్రించుకున్నారు, ప్రాకారములను పడగొట్టారు, వాటిని దాటగలిగారు. అన్య దేశాల్లో దేవుని కొరకు అగ్నిజ్వాలలాగా ప్రకాశించారు. కేవలం ఇదంతా వారు దేవుని సహాయం ద్వారా మాత్రమే చేయగలిగారు. ఆ దేవుని సహాయాన్ని వారు ప్రార్థనలో పొందుకున్నారు. బైబిల్ గ్రంథంలో భక్తుడైన దావీదు చిన్న చిన్న విషయాలకు కూడా ఆయన దేవుని సహాయాన్ని అర్థించేవాడు. దేవుని సహాయం కోసం ప్రార్థనలో కనిపెట్టుకునేవాడు. ప్రార్థించి తనకు కావలసిన దేవుని సహాయాన్ని దేవుని యొద్ద నుంచి పొందుకునేవాడు. దేవుడు మనకెప్పుడు సహాయం చేయడానికి ముందే ఉంటాడండి. అది మనం ప్రార్థనలో పొందుకోవాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. నాకు మొరపెట్టు, నేను నీకు సహాయం చేస్తాను అని దేవుడు అంటూ ఉన్నాడు. నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు. ప్రార్థిస్తే మనం దేవుని సహాయాన్ని పొందుకోవచ్చు. కీర్తన 50:15లో ప్రార్థన చేసి ఆపత్కాలంలో భక్తుడు దేవుని సహాయాన్ని పొందుకున్నాడు. మన జీవితంలో మనకు కావలసిన ప్రతి సందర్భానికి కావలసిన దేవుని సహాయాన్ని ప్రార్థనలో మనం ఈజీగా పొందుకోవచ్చు. దేవుని సహాయం కోసం ప్రతిరోజు ఒక క్రైస్తవుడు ప్రార్థించవలసిన వాడే ఉన్నాడు. దేవుని సహాయం లేకపోతే నాకు మనుగడ లేదు, ఆయన సహాయం లేకపోతే నా ఆధ్యాత్మిక జీవితం ముందుకు సాగదు, నేను ఆత్మీయంగా జీవించలేదు అని గుర్తించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయన సహాయం కొరకు మోకరించి ప్రార్థించకుండా ఉండనే ఉండరు. ప్రార్థించడానికి గల నాలుగవ కారణం ఏంటో తెలుసా? దేవుని ఆలోచనల కొరకు మనం ప్రార్థించాలి. కీర్తన 32:8లో దేవుడు అన్నాడు, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని చెప్పేసి దేవుడు అంటూ ఉన్నాడండి. దేవుని ఆలోచన మన జీవితానికి దిశానిర్దేశం చేస్తూ ఉంటుంది. సర్వాధికారి అయిన దేవుడు, సర్వభూమికి రాజు అయిన దేవుడు, సర్వ సృష్టికి సృష్టికర్త అయిన మహోన్నతుడైన దేవుడు, పరలోకమందున్న ఆ గొప్ప దేవుడు భూమి మీదున్న మనకు తన ఆలోచనలు చెప్పటం ఎంత గొప్ప విషయం అండి. అది ఎంత అద్భుతమైన విషయం. సాధారణంగా మనకు చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులకు మన ఆలోచనలు వారితో పంచుకుంటూ ఉంటాం. ప్రతిదీ వారితో మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. ప్రార్థనలో ఎవరైతే దేవునికి సమీపంగా ఉంటారో వారికి దేవుడు తన ఆలోచనలు పంచుకుంటారు. ప్రార్థనలో దేవుని ఆలోచనలు మనం ఈజీగా తెలుసుకోవచ్చు. మన ఆలోచనలు మనకే సొంతం, నీ ఆలోచనలు నీకే సొంతం, నా ఆలోచనలు నాకే సొంతం. కానీ దేవుని ఆలోచనలో ప్రార్థించే వారి సొంతం. నా ఆలోచనలు నాకు తెలిస్తే, మీ ఆలోచనలు మీకు తెలిస్తాయి. నా మనసులో ఉన్న ఆలోచనలు మీకు ఎవరికి తెలియనే తెలియవు. సాతానికి చాలా విషయాలు తెలుసు, కానీ దేవుని ఆలోచనలు సాతానికి తెలియదండి. దేవుని హృదయంలో ఉన్న ఏమీ కూడా దెయ్యానికి తెలియనే తెలియదు. దేవుని తలంపులు సాతానికి తెలియదు, దేవుని ఉద్దేశాలు సాతానికి తెలియదు, దేవుని ప్రణాళికలు సాతానికి తెలియదు, ఆయన ఆలోచనలు సాతానికి తెలియదు. అపవాదికే తెలియనటువంటి అద్భుతమైన ఆలోచనలో దేవుడు తన బిడ్డలమైన మనతో పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాడు. ఆయన మనకు చెప్పి వాటి ద్వారా మనల్ని బలపరచాలని, వాటి ద్వారా మన జీవితాలను కట్టాలని, వాటి ద్వారా మనల్ని ఈ భూమి మీద నడిపించాలని ఆశిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప అద్భుతమైన విషయం ఇది. పైన ఆకాశం ఉందే కానీ క్రింద భూమి అందే కానీ దేవుడు లాంటి సర్వజ్ఞాని ఎవరూ లేనే లేరు. ఈ ప్రపంచంలో ఆయన కన్నా జ్ఞానం కలిగిన వ్యక్తులు ఎవరూ లేనే లేరు. అటువంటి సర్వజ్ఞాని అయిన దేవుడు తన ఆలోచనలు తన పిల్లలమైన మనతో పంచుకుంటాడట. ఆయన మనకు తెలియజేయాలని ఆశిస్తూ ఉన్నాడు. వాటిని మనం ప్రార్థనలో తెలుసుకుంటాం. ప్రార్థనలో ఆయన ప్రతి ఆలోచనలో మనం గుర్తిస్తాం. ప్రతి ఆలోచనలో ఆయన మనతో షేర్ చేసుకుంటాడు. భక్తుడైన ఆసాపు అన్నాడు 73వ కీర్తన 24వ వచనంలో, ఆయన తన ఆలోచన చేత నన్ను నడిపిస్తాడు అని చెప్పేసి భక్తుడైన ఆసాపు అన్నాడు. దేవుని ఆలోచనలు ఆసాపు గుర్తించాడండి. దావీదు కూడా నాకు ఆలోచనకర్త అయిన యెహోవా స్తుతించబడును గాక అని చెప్పేసి అన్నాడు. మన దేవుడు ఆలోచనకర్త, ఆయన మనకు ఆలోచనలు ఇస్తాడు. ఆ ఆలోచనలో మనం ప్రార్థనలో గ్రహించాలి, మనం ప్రార్థనలో గుర్తించాలి. ప్రార్థనలో అవి మన సొంతం అవుతాయి. సాతానికి మర్మంగా ఉన్న వాటన్నిటినీ కూడా ప్రార్థనలో తన ప్రజలకు, తన బిడ్డలకు దేవుడు బయలుపరుస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. ఎంత అద్భుతమైన విషయం. దేవుని ఆలోచన కొరకు ప్రతి క్రైస్తవుడు ప్రార్థించవలసిన వాడై ఉన్నాడు. ప్రతిరోజు మీరు ప్రార్థించేటప్పుడు నీ ఆలోచన చొప్పున నన్ను నడిపించు ప్రభా, నీ ఆలోచన చొప్పున నీ మార్గములో, నీ నిత్య మార్గంలో, సత్య మార్గంలో నన్ను నడిపించు, నీ ఆలోచనలు అతి గంభీరములు, అవి నా జీవితానికి ఎంతో మేలైనవి అని చెప్పేసి ప్రార్థించవలసిన వారై ఉన్నాడన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. ప్రార్థించడానికి గల ఐదో కారణం, మనం ఎందుకు ప్రార్థించాలంటే దేవుని మీద ఆధారపడుట కొరకు మనం ప్రార్థించాలి. మనం క్రమంగా ప్రార్థించడం అనేది మనం దేవుని మీద ఆధారపడటాన్ని తెలియజేస్తూ ఉంది. దేవుడు లేకుండా నాకు మనుగడ లేదు, ఆయన లేకుండా నా జీవితం ముందుకు సాగలేదు అన్న విషయాన్ని తెలియజేస్తూ ఉంది. నేను ప్రార్థిస్తా, నాకు అవసరాలు ఉన్నప్పుడు, నాకేదో కష్టం వచ్చినప్పుడు, నాకేదో దుఃఖం వచ్చినప్పుడు, నాకేదో రోగం వచ్చినప్పుడు, నా పరిస్థితులు బాగోనప్పుడు, అంతా నాకు వ్యతిరేకంగా మారినప్పుడు, ఏం చేయాలో నేను దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు కాదు, ప్రతిరోజు నేను ప్రార్థిస్తా. ప్రతిరోజు నా ప్రార్థన ద్వారా నేను దేవుని దగ్గరికి వెళ్తా. ప్రతిరోజు నేను ప్రార్థిస్తా. అవసరం ఉన్నా లేకపోయినా దేవుడే నా అవసరత కాబట్టి నేను ప్రార్థిస్తా. నా ప్రార్థన ద్వారా నేనేం తెలియజేస్తున్నానంటే దేవుడు నాకు అవసరమై ఉన్నాడు. ఈ భూమి మీద నాకున్న అవసరాల కంటే కూడా నా దేవుడు వాటికి మించినవాడు, వాటికన్నా గొప్పవాడు. అవి నాకు తీరినా తీరకపోయినా నేను ప్రార్థిస్తా. అవి ఉన్నా లేకపోయినా నేను దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెడతా. ఎందుకంటే నా ప్రార్థన ద్వారా నేను ఆయన మీద ఆధారపడుతున్నానని తెలియజేస్తూ ఉన్నాను. ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రార్థన అంటే మనకేదో అవసరత ఉందనే అవసరాన్ని బట్టి మనం దేవుని దగ్గరికి వెళ్ళటం కాదు, దేవుడే మన అవసరతని గుర్తించడం ప్రార్థన. చిన్న చిన్న విషయాలకు కూడా నేను ప్రార్థిస్తాను. ఇతరులు ఈ విషయానికి కూడా ప్రార్థన చేయాలా, ఇది అవసరం లేని విషయమే అని అన్న విషయాల గురించి కూడా నేను ప్రార్థిస్తాను. ఎందుకంటే నా ప్రార్థన ద్వారా నేను దేవుని మీద ఆధారపడుతున్నానన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఒక చంటి బిడ్డ ఉందండి, తనకు కావలసిన ప్రతిదీ కూడా తల్లి సమకూర్చి, అంటే మంచిగా స్నానం చేయించి, పాలు పట్టించి, ఉయ్యాల్లో వేసి తన పనులు తను చేసుకుంటూ ఉన్న సమయంలో ఆ చంటి బిడ్డ తన తల్లి తన పక్కన లేదు అని తెలిసినప్పుడు మేల్కొని ఏం చేస్తుంది? ఏడుస్తూ ఉండిద్ది. తల్లి వచ్చేంత వరకు ఏడుపు ఆపనే ఆపదు. తల్లి వచ్చి ఆ బిడ్డను ఎత్తుకునేంత వరకు ఏడుస్తూనే ఉండిద్ది, ఏడుస్తూనే ఉండిద్ది. ఆ తల్లి ఆ బిడ్డకు కావలసిన ప్రతిదీ సమకూర్చింది కదా, మంచిగా స్నానం చేయించింది, కడుపు నిండా పాలు పట్టించింది, మంచిగా నిద్రపుచ్చింది. మరి ఇప్పుడు ఆ బిడ్డ పడుకోవచ్చు కదా, ఎందుకు లేచి ఏడుస్తుందంటే వీటన్నిటికన్నా కూడా ఆ చంటి బిడ్డకు తన తల్లి అవసరం, తన తల్లి అవసరం. ఆ చంటి బిడ్డ వీటన్నిటికన్నా తన తల్లినే ఘనంగా ఎంచింది. తన తల్లి తన పక్కనుంటే చాలు అని చెప్పేసి అనుకునేది. ఆ చంటి బిడ్డ ఏం తెలియజేస్తుందంటే, నాకు నా తల్లి అన్ని సందర్భాల్లో నా పక్కన ఉండాలి, నా తల్లి మీద నేను ఆధారపడి ఉండాలి, నా తల్లి మీద నేను ఆనుకొని ఉండాలి అని కోరుకుంటుంది. నా ప్రార్థన ద్వారా కూడా నేను అదే తెలియజేస్తూ ఉన్నా. నా అవసరాలు తీరకపోయినా నేను దేవుని దగ్గరికి వెళ్తా, నా అవసరాలు తీరినా నేను దేవుని దగ్గరికి వెళ్తా. ఎందుకంటే దేవుడే నా అవసరత, దేవుడే నా అవసరత. ఆయన లేకుండా నా మనుగడ సాగదు కాబట్టి నేను ప్రార్థిస్తా, ప్రతి సమయంలో ప్రార్థన చేస్తా. పరిస్థితుల ప్రభావం నా మీద ఉన్నా లేకపోయినా నేను ప్రార్థన చేస్తా. పరిస్థితులన్నీ నన్ను నియంత్రించినా నేను ప్రార్థన చేస్తా. ప్రార్థన చేయకుండా ఈ భూమి మీద ఏది నన్ను ఆపలేదు.
నా దేవుని మీద నేను ఆధారపడకుండా ఈ భూమి మీద నన్ను ఏది ఆపలేదు. నేను దేవుని మీద ఆధారపడుతున్నానని తెలియజేయడానికి నా ప్రార్థనా జీవితమే ఒక నిదర్శనం. నా ప్రార్థనా జీవితమే అనేకులకు ఒక ఉదాహరణ అని మనం తెలియజేయడానికి కూడా మనం ప్రార్థించాలి. మనం ప్రార్థించడానికి గల ఆరో కారణం రోమపత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో ఎలా రాస్తుంది? ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం రక్షించబడుటకు ప్రార్థించాలి. గుర్తుంచుకోండి, ప్రార్థన ఎవరిని రక్షించదు, అందరినీ రక్షించేది దేవుడే. దేవుణ్ణి రక్షించే విధంగా మన ప్రార్థన దేవుణ్ణి పురికొల్పిద్దండి. మనల్ని దేవుడు రక్షించే విధంగా మన జీవితంలోనికి మనం చేసిన ప్రార్థన దేవుణ్ణి మన జీవితంలోనికి తోడుకొని వచ్చింది. మన జీవితంలో జరిగే సందర్భాల్లోనికి దేవుణ్ణి తీసుకొని వచ్చింది మనం చేసిన ప్రార్థన. ప్రతినిత్యం మనం చేసిన ప్రార్థన మన దేవుణ్ణి పురికొల్పుతూ ఉంటుంది. ఆయన వచ్చి మన జీవితంలో ఉన్న పరిస్థితులన్నింటిని చక్కపరుస్తాడు, మన జీవితాన్ని కడతాడు, మనలను రక్షిస్తాడు. మనం రక్షించబడే విషయంలో విశ్వాసం, ప్రార్థన ప్రధాన పాత్రను పోషిస్తాయి. మనం రక్షించబడటానికి ప్రార్థన అవసరం. రక్షించబడిన తర్వాత ఆ రక్షణను కొనసాగించడానికి కూడా ప్రార్థన అవసరం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రార్థన ఒక క్రైస్తవుడికి ఊపిరి లాంటిది. ఊపిరి పీల్చుకోకపోతే ఒక మనిషి ఏ విధంగా అయితే మరణిస్తాడో, ప్రార్థించకపోతే ఒక క్రైస్తవుడు ఆధ్యాత్మికంగా మరణిస్తాడు. చివరిగా నేను చెప్పే విషయం ఏమిటంటే, రక్షించబడిన విశ్వాసి చేయవలసిన మొట్టమొదటి పని, రెండవ పని, మూడవ పని ఏదైనా ఉందంటే అది ప్రార్థించటమే. మనకు కావలసిన సమస్తము కూడా దేవుని యొద్ద ఉన్నాయి. దేవుని యొద్ద ఉన్న సమస్తాన్ని మనం ప్రార్థన ద్వారా పొందుకోగలం. ప్రార్థనే మన ఆత్మీయ జీవితానికి తొలిమెట్టు అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. అందుకనే మనం అందరం ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మీ ప్రార్థనా జీవితాన్ని పురుకొల్పాలన్న ఉద్దేశంతోనే ప్రార్థనా విజయాలు అన్న కార్యక్రమాలను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉన్నాను. భారమైన కష్టమైనా సరే మిమ్మల్ని ప్రార్థించే వ్యక్తులుగా చేయాలనేదే నా యొక్క ఆశ. ఈరోజు చాలామంది వ్యక్తులు ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, ప్రార్థనను పక్కన పెడుతూ ఉన్నారు, ప్రార్థన చేయలేనంతగా బిజీగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ప్రార్థించలేనంతగా బిజీగా ఉన్నారంటే ఉండకూడనంత బిజీగా ఉన్నారన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. మీరు అత్యంత ప్రమాదంలో ఉన్నారన్న సంగతిని మీరు గుర్తించండి. మీరు ప్రార్థించే వ్యక్తులుగా మారాలన్న ఉద్దేశంతోనే నేను ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో దేవుడు నాకు ఈ ఆలోచన ఇచ్చాడు. మీ ప్రార్థనా జీవితాన్ని సరిచేయటమే, మీ ప్రార్థనా జీవితాన్ని పురుకొల్పటమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలను మీ ఎద్దుకు తీసుకొని వస్తూ ఉన్నాను. దయచేసి ఈ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్టయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ప్రార్థన విజయాలనే కార్యక్రమాలు క్రమం తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్లో వస్తే తప్పకుండా చూసి ఆధ్యాత్మికంగా బలపరచబడండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే మరొక అద్భుతమైన సందేశం ద్వారా మీ మధ్యకు వస్తాను. మీ అందరికి వందనాలు ప్రియమైన దేవుని పిల్లారా.